భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము శుక్రవారం తన కుటుంబ సభ్యులు పరివారంతో కలిసి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ సాంప్రదాయాన్ని అనుసరించి ఆమె మొదట శ్రీ వరాహ స్వామివారిని దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం తిరుమల ఆలయ మహద్వారం వద్దకు చేరుకున్నారు. అక్కడ TTD trust board chairman BR Naidu, EO Anil Kumar Singhal, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, ఆలయ పూజారులు సాంప్రదాయ ఇస్తికఫాల్ స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా srivari దర్శనం కోసం రాష్ట్రపతితో పాటు వచ్చారు. గర్భగుడి లోపల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న తరువాత రంగనాయకుల మండపంలో పండితులు వేదాశీర్వచనం పలికారు. శేషవస్త్రం బహుకరించారు. దేశ ప్రథమ పౌరురాలికి చైర్మన్, ఈవోకు తీర్థప్రసాదాలు, srivari చిత్రపటం, ttd ప్రచురించిన 2026 డైరీలు, క్యాలెండర్లు అందజేశారు. అదనపు ఈవో వెంకయ్య చౌదరి, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎస్పీ సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు.
తేజసే ఊర్మౌరసః ఆముష్యాయణాయ ఓజసే అపాయో మధ్యతో రసః తమహమస్మాలక్ష్మీః ప్రయతు విజగత సర్వసామ్రా శ్రీకాంతాయ కళ్యాణ నిధయే ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు. కళ్యాణ సమృద్ధి.